హోలీ పండుగ రోజు మీ ఇంట్లో ఈ పని చేశారంటే దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. హోలీ పండుగ రోజు చేయవలసిన పనులు అలాగే చేయకూడని పనులు ఏమిటి, హోలీ పండుగ ఏ డేట్న వచ్చింది, ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. హోలీ పండుగను రంగుల పండుగగా కూడా పిలుస్తారు. ఇది పౌర్ణమి రోజున అయితే జరుపుకుంటారు. ఈ సంవత్సరం వచ్చిన హోలీ పౌర్ణమికి అయితే మనకి ఎంతో ప్రత్యేకత ఉందని అయితే మన పురోహితులైతే చెప్తూ ఉన్నారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో హోలికా దహనం అనేది మార్చి పదమూడవ తారీఖున అయితే జరుపుకుంటారు. అలాగే మార్చి పద్నాలుగవ తారీఖున హోలీ పండుగను కూడా జరుపుకోవచ్చు. ఇలాంటి హోలీ పండుగ రోజు చేయాల్సిన పనులు ఏమిటి, అలాగే చేయకూడని పనులు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. హోలీ రోజు చేయాల్సిన పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా హోలికా దహనం. హోలికా దహనం రోజున సాయంత్రం గోధూల వేళలో అంటే సూర్యాస్తమయానికి ముందు అగ్ని ప్రదర్శన చేయాలి. హోలికా దహనం చేసే ముందు శ్రీహరి, విష్ణువు, ప్రహ్లాదుడు అగ్నిదేవతలకు పూజలు చేయాలి. చెట్ల కొమ్మలు, ఎండుకట్టెలు ఇలా తీసుకువచ్చి చిన్ని మంట పెట్టి దహనం చేయాలి. హోలికా దహనం తర్వాత ఆముదం లేదా కొద్దిగా బూడిదను తలపై పెట్టుకోవడం శుభంగా భావిస్తారు. హోలీ రోజున విష్ణుమూర్తి, నరసింహస్వామికి ప్రత్యేక పూజలు చేయాలి. కొన్ని ప్రాంతాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం మంచిదిగా భావిస్తారని మన పురాణాలైతే చెప్తున్నాయి. శ్రీకృష్ణుడికి అభిషేకం చేసి పూజించి గోపాలకృష్ణుడి రాసలీలను చదవడం శుభంగా భావిస్తారు. కుటుంబంతో సమయాన్ని గడపడం. హోలీ అనేది ఒక ఉత్సాహభరితమైన కుటుంబ వేడుక. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులతో కలిసి రంగులు చల్లుకోవడం, తీపి జ్ఞాపకాలను పంచుకోవడం వల్ల కుటుంబంలో ప్రేమలు అయితే పెరుగుతాయి. హోలీ రోజున భక్తి గీతాలు, హోలీ పాటలు వినడం. హోలీ రోజున భక్తి గీతాలు, శ్రీకృష్ణుని లీలలు, గోపికల రాసక్రీడలకు సంబంధించిన పాటలు వినడం పవిత్రంగా భావిస్తారు. ఇప్పుడు హోలీ రోజు చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాం. హోలికా దహనం తర్వాత అగ్నిని తాకరాదు. హోలికా దహనం అయిన తర్వాత ఆ మంటలను కాళ్లతో తన్నడం, గెలకడం, అపవిత్రమైన వస్తువులను అగ్నిలో వేయడం చేయకూడదు. దహనమైన బూడిదను శిరస్సుపై పెట్టుకోవచ్చు, కానీ అది కావాలని తాకకూడదు. హోలీ రోజు తప్పుగా రంగులు వాడకూడదు. రసాయనిక రంగులు అంటే కెమికల్స్ కలిపిన రంగులు మన చర్మానికి, ఆరోగ్యానికి హాని కలిగించవచ్చు. ప్రకృతి సిద్ధమైన రంగులు అయితే మనం హోలీ రోజు వాడుకోవచ్చు. ఇతరులపై బలవంతంగా రంగులు చల్లకూడదు. కొంతమంది హోలీ రోజున రంగులు వేయించుకోవడానికి ఇష్టపడరు. ఎవరికైనా బలవంతంగా రంగులు వేయడం, నీళ్లు పోయడం, అసౌకర్యంగా చేసేటట్టుగా ప్రవర్తించకూడదు. గోవులను అంటే గోమాతను ఇబ్బంది పెట్టకూడదు. హోలీ రోజు గోవులపై రంగులు చల్లడం అనేది నిషేధం. హిందూ ధర్మంలో గోవులను పవిత్రంగా పూజిస్తారు కనుక వీటిపై రంగులు చల్లడం వీటికి హాని కలిగించకూడదు. హోలికా దహనం కోసం చెట్లను నరకకూడదు. హోలీ కోసం చెట్లను నరికి పెట్టకూడదు. ఎండుకట్టెలను మాత్రమే హోలికా దహనం కోసం ఉపయోగించాలి.
పచ్చని చెట్లను నరకడం పాపకార్యమని భావిస్తారు. హోలీ రోజు రాత్రి తలస్నానం చేయకూడదు. హోలీ రోజు రాత్రి వేళ తలస్నానం చేయడం అపశకునంగా భావిస్తారు. ఉదయం రంగులు ఆడిన తరువాత గోరువెచ్చని నీటితో స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. హోలీ రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల మనకు అన్ని శుభాలే కలుగుతాయి. శ్రీకృష్ణుడు, నరసింహస్వామికి పూజ చేయాలి. పచ్చిపాలతో అభిషేకం చేసి తీపి నైవేద్యం సమర్పించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. సాయంత్రం హోలికా దహనం చేసిన తర్వాత పరమాత్మకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా అన్ని నియమాలను పాటిస్తూ హోలీ పండుగను సురక్షితంగా, భక్తిభావంతో ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ happy Holi. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని అయితే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు.